Lakshmi గారు నమస్తే అండి. మరి జూన్ నాలుగో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలకి వెన్నుపోటు పొడిచి ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా వెన్నుపోటు దినోత్సవం జరపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగో తారీఖున జిల్లా ఆఫీసుల దగ్గర కానీ కలెక్టర్ ఆఫీసుల దగ్గర కానీ ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని జరపాలని చెప్పి తన వైసీపీ నాయకులతో ఆయన మాట్లాడడం అసలు ఏంటి, ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
పోయినసారి అండి పంతొమ్మిదిలో వెన్నుపోటు దినోత్సవం, మా నాయకుడు ఏడే ఉంటాడు, మా నాయకుడు ఏడ ఇల్లు కట్టాడు, రాజధాని ఎక్కడే బాధ. ఆయన కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆఖరికి, నేను ఇల్లు కట్టాను, మరి నేను ఇక్కడే ఉంటానండి, ఈ ప్రాంతం అంతా కావాలని నేను ఇల్లు కట్టుకున్నా, నేను ఇక్కడే నాయకుడిని అవుతా, ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడే చేస్తానని పోయినసారి ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు ఆయన. ఇచ్చి నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. అలాంటిది నువ్వు ఉంచావా రాజధానిని? నేను ఇక్కడ రాజధాని ఉంటా, శాసన రాజధాని ఉంటుందా? సంవత్సరంలో ముప్పై రోజులు నలభై రోజులు జరిగే అసెంబ్లీకి మాకు శాసన రాజధాని ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చామంటావు మేము. అది మాకు వెన్నుపోటు దినోత్సవం ఆ రోజు. అది నువ్వు చెప్పలే, నువ్వు చెప్పిన డిసెంబర్ పదహారు మాకు వెన్నుపోటు దినోత్సవం అండి. అమరావతి రైతులకి, రాజధాని ప్రేమికులకు కూడా. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇష్టపడ్డారుగా నాలుగేళ్ళు, ఎవరు మాట్లాడలేదే చంద్రబాబు కాదన్నప్పుడు. మరి ఆ రోజు ధర్నాలు ఎవరు చేయలేదుగా, రాష్ట్రం అంతా అప్పుడు ఇష్టపడే ఒప్పుకుందిగా, అమరావతి అని ఒప్పుకొని మా భూములు ఇచ్చినప్పుడు ఒప్పుకున్నారు, ఎవరు ధర్నాలు చేయలేదుగా. వచ్చి అది చేస్తే మేము వెనక్కి తగ్గేవాళ్ళం, నువ్వు కూడా ఆ రోజు వచ్చి చెయ్యి తీసుకోబాక ఐదు వందలు చాలంటే అప్పుడు ఊనుకున్నా. అది వెన్నుపోటు దినోత్సవం అండి ఆ రోజు. నువ్వు ఏ రోజు అయితే రాజధాని లేదన్నావు డిసెంబర్ పదహారు అసలు పెద్ద వెన్నుపోటు దినోత్సవం, రాష్ట్రానికి రాజధాని లేదన్న ఏకైక నాయకుడివి దేశంలో నువ్వే అయ్యి ఉంటావు. అది ఒక వెన్నుపోటు దినోత్సవం. ఇవాళ జూన్ నాలుగు కాదు, మద్యపాన నిషేధం అన్నావే, మద్యపానం పూర్తిగా నిషేధం, నా ప్రభుత్వం వస్తే మద్యపాన నిషేధం అన్నావు. ఆ మద్యపాన నిషేధం నువ్వు పదిహేను ఏళ్ల పాటు తాగుబోతాళ్ళని అడ్డం పెట్టి పాలసీని పదిహేను ఏళ్ల పాటు మద్యపాన పాలసీని అడ్డం పెట్టి డబ్బులు తెచ్చుకున్న గనుడు నువ్వు. అదొక వెన్నుపోటు దినోత్సవం మద్యపాన ప్రియులకి. నువ్వు ఇంకా ఏం చెప్పావు? నువ్వు మా నీ చెల్లెల్ని తీసుకొచ్చి ఊళ్ళో పాదయాత్రలు చేసి నా చెల్లెల్లో నేను ఒకటి, మా అమ్మ నేను ఒకటి, మా అబ్బాయిని గెలిపిండి అని అడిగావు. అడిగి వాళ్ళని వాళ్ళు ఎక్కడుండారు మా నాన్నకే బొట్టలేదని సోషల్ మీడియాలో చెబుతుంటే నీ మీడియా వాళ్ళు, నీ సోషల్ మీడియా వాళ్ళు కనీసం బయటకు వచ్చి ఆ మాటలు మాట్లాడొద్దు ఎవరని కూడా అన్నాడివి. చెల్లెలకి తల్లికి ఎన్నుపోటు పొడిచినాడు నువ్వు. అమ్మాయి కాస్తీలో వాటా కూడా ఇవ్వకుండా పోయావు. ఇవాళ నిన్ను ఏమంటుందో ఆవిడ మీ అందరికీ తెలుసు. మరి బాబాయిని ఎన్నుపోటు పొడిచాడు, ఆరు నెలలు అవుతుంది, ఆరేళ్ళు అవుతుందని సునీతకి ఎన్నుపోటు పొడిచినాడు నువ్వు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఆవిడ ఓకే నేను బా సిబిఐ వాళ్ళని పెట్టాల్సిందే అని చంద్రబాబు మీద అరిసావు. పెట్టాలి, మా బాబాయ్ హత్య కేసు చూడాలి, చంపింది ఆదినారాయణ రెడ్డి నువ్వు అని చెప్పి అందరి పేర్లు చెప్పావు. బీటెక్ రవి పేరు చెప్పావు, చంద్రబాబు కుటుంబం పేరు చెప్పి ఈ చెప్పి అప్పుడు ఎన్నుపోటు పొడిచింది నువ్వు. ఇవాళ మీ అందరి పేర్లు బయటకు వస్తే కిమ్ము కమ్ము అనకుండా అసలు ఎవరిని దాన్ని సంప్రదించకుండా సునీతకు కూడా భయపడేటట్టు చేస్తున్నావు. నన్ను ఆడు చంపుతాడు అన్నట్టు నీ చెల్లెలు, ఆ చెల్లెలు కూడా భయపడుతుంది. ఆమెకి ఎన్నుపోటు పొడిచావు. వాళ్ళ బా మీ బాబాయిని చంపిన వాళ్ళని ఎవరినో తెలుసుకోకపోతే ఆమె బోరుమంటుంది, ఆరేళ్ళు అవుతుంది నా పట్టించుకోవట్లేదు, సుప్రీంకోర్టు దా పోతున్నాని.
అది ఎన్నుపోటు ఆమెకు పొడిచావు, చెల్లెలు కాస్త ఇవ్వకుండా ఎన్నుపోటు పొడిచావు. అమరావతి రాజధాని లేకుండా రా భూములు ఇచ్చిన రైతులకి రాష్ట్రంలో ప్రజలకు కూడా ఎన్నుపోటు పొడిచావు. మద్యపానం నిషేధిస్తాను ఎన్నుపోటు పొడి, ఇవి ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చావు? ఇవాళ నిన్నానాలు మేము నీ మూలంగా అమరావతి లీస్టులోకి వచ్చింది. లీస్టులోకి వచ్చి వాళ్ళు ఎక్కడ ఉన్నా అని లేకపోతే పోయింది. గత పదిహేను టు పంతొమ్మిదిలో పక్క రాష్ట్రాల నుంచి కూడా పచ్చి పనులు చేసుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇక్కడ టకటకలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనులు జరుగుతా జనం ఓ సంతల్లే ఒక అసలు రాజధాని అంటే ఇట్లా ఉంటుందా మేము చూస్తాం చూడమని దానికి ఆనందపడిపోయారు జనం. అలాంటిది నువ్వు దాన్ని కూడా తీసేసి ఈ జనానికి అందరికీ కడుపు కొట్టి నువ్వు టీ గొప్ప తాగే వాళ్ళని కూడా వాళ్ళ టీ కొట్లు కూడా ఎత్తేసిన దాఖలాలు నువ్వు వచ్చాక ఇక్కడ వాళ్ళల్లో. కాబట్టి ఈయన ఎన్నుపోటు పొడిచిన వాళ్ళు చాలామంది ఉండారండి. జూన్ నాలుగు నువ్వు ఎన్నుపోటు నీకు అందుకే వీళ్ళందరూ కలిసి నీకు జూన్ నాలుగు ఎన్నుపోటు పొడిచారు. అది నువ్వు చేసుకుంటే చేసుకో, చేసుకోకపోతే ఊరుకో. అందరూ కలిసే ఇవాళ ఈ జనం ఈ మద్యపాన ప్రియులుగా నువ్వు చేసే పిచ్చి లిక్కర్కి ఎంతమందో చచ్చిపోయారు. చచ్చిపోతే బయటికి రానిచ్చావు నువ్వు ఉండప్పుడు. లిక్కర్లో స్పిరిట్ కలిపి నీ ఇష్టం వచ్చిన మందు పిచ్చి మందు పోసి జనానికి తాగండి ఓగండి సత్య సావండి బతికితే బతకండి అని చెప్పేసి నాలుగు వందల రూపాయల మందు నువ్వు యాభై రూపాయల మందు రెండు వందలు చేసావు. దాన్నే తాగారు, పని పోయి వచ్చి అయ్యే దాగి చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు, ఉండేవాడు ఉండాడు. కాబట్టి ఇలాంటివన్నీ చేసి ఆ ఎన్నుపోటుదారులందరూ నీకు ఇప్పుడు మొన్న ఎన్నుపోటు పొడిచారు. ఎందుకంటే నీకు ఈ మాత్రం ఎన్నుపోటు కూడా చాలా అసలు మేము సింగిల్ డిజిటే వచ్చింది అనుకున్నాం, అయ్యేందో పదకొండు వచ్చి వచ్చినాయి. ఆ వస్తే సింగిల్ డిజిట్ వస్తే బాగుండు, ఆ మధ్యలో ఏడే రావాలి, అటు ఒకటి ఇటు ఐదు పోయి అనుకుంటే నీకు పదకొండు వచ్చి వచ్చినాయి. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలన్నీ మానుకోవాలండి. ఎన్నుపోటు ఉత్సవం అని ఆ ఉత్సవం ఈ ఉత్సవం చేస్తాను, లేకపోతే గంజాయికితో నిన్న పోలీసులు కొట్టారంటే పోలీసులు కొట్టడం రోడ్డు మీద తప్పే, నువ్వు దాన్ని ప్రెస్ మీట్ పెట్టి ఖండించు అన్నావుగా, బట్టలొప్ప తీస్తా అంతా ఒక్కొక్కళ్ళని మళ్ళీ అను ఆ మాటలే అంటావుగా. నువ్వు బట్టలు ఎప్ప తీసేది ఎందుకు? నీ పుణ్యమా అంటే ఐపీఎస్లు అందరూ యూనిఫామ్ తీసి జైల్లో కూర్చున్నారు, అది నీ పుణ్యమే. చక్కగా జైల్లో కూర్చున్నారు, వెళ్ళకపోయిన వాళ్ళు వెళ్ళకపోయారు, యూనిఫామ్ వేసుకునే గతి లేదు వాళ్ళకి.